Three T TV news కి స్వాగతం. Mahabub Nagar digital media journalist union రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు రాష్ట్ర ఉపాధ్యక్షులు కడమంచి చెన్నయ్య ఆధ్వర్యంలో నూతన మహబూబ్ నగర్ జిల్లా కమిటీని నియమించారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు కడమంచి చెన్నయ్య మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జర్నలిస్టుల సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదని, అందుకే దేశవ్యాప్తంగా డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ పోరాట సంఘాన్ని బలోపేతం చేసి జర్నలిస్టు హక్కులకై ఉద్యమిస్తామని తెలిపారు. జిల్లా కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలోని దశాబ్దాల కాలంగా పనిచేస్తున్న జర్నలిస్టులకు పాలక ప్రభుత్వాలు అక్రిడేషన్ కార్డు, ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తోందని మండిపడ్డారు. దేశవ్యాప్తంగా జర్నలిస్టుల హక్కుల కోసం డిజిటల్ మీడియా యూనియన్ పోరాటాలు చేసేందుకు సిద్ధంగా ఉందన్నారు. యూనియన్ ఆవిర్భావ మానుకోటలోని ఈ నెల పదిహేడున నిర్వహించుకుని భవిష్యత్తు కార్యాచరణతో ముందుకు పోతామన్నారు. జిల్లా అధ్యక్షులుగా ఆదూరి రాము, ప్రధాన కార్యదర్శిగా కాడం రాఘవేందర్, ఉపాధ్యక్షులుగా రవికుమార్, కోశాధికారిగా మఠంలా కృష్ణ, కార్యదర్శులుగా నిరంజన్ షా, మేకల గోపాల్, సంయుక్త కార్యదర్శులుగా కృష్ణయ్య, ఆనంద్, మహబూబ్ నగర్ నియోజకవర్గం అధ్యక్షులుగా బి యాదయ్యలను నియమించారు.
ముందుగా జర్నలిస్టులకు, డిజిటల్ మీడియా జర్నలిస్ట్ అందరికీ కూడా ఉద్యమాభివందనాలు. నేటి సమాజంలో టెక్నాలజీతో పాటు డిజిటల్ మీడియాలో కూడా అనేక రకంగా యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఈ పేపర్లు కానీ, వెబ్సైట్ పేపర్లు కానీ అవి ఆ విధంగా ఒక సమూలమైనటువంటి మార్పు జరుగుతున్నది జర్నలిజంలో. దానిలో భాగంగా ఎంతోమంది కొత్తగా ఆసక్తి ఉన్న వాళ్ళు, జర్నలిజం మీద ఆసక్తి ఉన్న వాళ్ళు, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేయాలి, ప్రజా సమస్యలు వినిపించాలని ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతోమంది యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక జర్నలిస్టులుగా ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు మహబూబ్ నగర్ జిల్లా కమిటీ వేయడం జరిగింది. దాంట్లో రాము గారిని ప్రెసిడెంట్గా, రాఘవేందర్ గారిని జనరల్ సెక్రటరీగా, రవి గారిని వైస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా ట్రెజరర్గా కృష్ణ గారిని, అదేవిధంగా కార్యదర్శులుగా జా నిరంజన్, గోపాల్, అదేవిధంగా సంయుక్త కార్యదర్శులుగా కృష్ణ, ఆనంద్లో నియమించడం జరిగింది. అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లా మహబూబ్నగర్ తాలూకాకు సంబంధించి అధ్యక్షులుగా యాదయ్య గారిని నియమించడం జరిగింది. సో ముందుగా వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఫర్దర్గా జర్నలిస్టులకి, ముఖ్యంగా డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులకి అందరికీ కూడా ఏ విధమైన సమస్య వచ్చినా కూడా అంద అందరూ కూడా వారికి సహకరించాలి. అదేవిధంగా అక్రిడేషన్ కార్డుల కోసం కానీ, మిగతా ఏదైతే రెగ్యులర్ జర్నలిస్టులకి ఏవైతే ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి రాయితీలు ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా అందరికీ కూడా వర్తింపజేయాలని డిజిటల్ మీడియా జర్నలిస్ట్ తరపున కోరుతున్నాం.
నమస్కారం. మనకి ఇవాళ జరుగుతున్న ఈ సమావేశంలో డిజిటల్ మీడియా జర్నలిస్ట్ అసోసియేషన్ తరపున నాకు మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షున ఇచ్చినందుకు మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇప్పుడు ఈ మన జర్నలిజంలో జరుగుతున్న సమస్యల మీద పోరాడడానికి మనకి ఇది ఒక వేదిక. ఇప్పుడున్న వ్యవస్థలో కానీ జర్నలిస్టులు ఎదుర్కొ ఎదుర్కొంటున్న సమస్యలను మనమంతా ఈ జర్నలిస్ట్ యూనియన్ తరపున ఇంకా ఫర్దర్లో మనమంతా పోరాడడానికి ముందుకు రావాలని నా యొక్క మనవితో నేను నాకు ఇచ్చిన ఈ పదవికి అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ నేను ముగిస్తున్నాను.